అబ్బా సూర్య, మళ్ళీ నేను అడిగావా? తను ఏమనింది?
తనతో ఇంకా దాని గురించి మాట్లాడలేదు తాతయ్య. రిజల్ట్ వచ్చిన తర్వాత తనే చెప్తుందిలే.
మళ్ళీ దీంతో చదువు ఆపేస్తానంటే నువ్వు వెంటనే లేట్ చేయకుండా పెళ్లి గురించి మాట్లాడు. అరే ఆపరా, అది ఆడపిల్లరా, సిగ్గుపడుతుంది.
ఏంటి తాతయ్య?
మీరిద్దరూ పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో మీరిద్దరూ బతకాలనేదే నా కోరికరా, సరేనా? ఏంటి పోలీసులు వస్తున్నారు మన కంపెనీలోకి? సూర్య అక్కడ చూడు.
రే, మర్యాదగా ప్రవర్తించావు ప్రాణాలతో ఉంటావు, లేదంటే ఎన్కౌంటరే. వాడు కంప్లైంట్ ఇచ్చాడు, వాడి ప్రాణానికి ఆపద కలిగిందంటే నువ్వే బాధ్యుడివి అని జ్ఞాపకం ఉంచుకో. జాగ్రత్త.
నువ్వు ఇక్కడికి వచ్చి పది రోజులు మాత్రమే అవుతుంది. అంతలోపల నీకు శత్రువులు ఉన్నారా?
వచ్చిన చోట్లో శత్రువుల్ని పెంచుకోవడమా? నేను ఇక్కడికి వచ్చిందే శత్రువు కోసం రా.
రే సూర్య, కాళ్ళు చేతులు కడుక్కొని మనం టీ తాగుదాం రా, మనం వెళ్ళి మన పని చూసుకుందాం.
సూర్య, ఎందుకు ఫీల్ అవుతున్నావు?
అది కాదు మళ్ళీ, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలంటే నా మనసు కష్టంగా ఉంది.
రెండు నెలలే కదా, పర్వాలేదు. అప్పులు తీరిపోతే మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఒంటరిగా ఉండగలను, ప్రాబ్లం లేదులే.
మళ్ళీని జాగ్రత్తగా చూసుకోండి.
ఏమిటి బాబు ఇవన్నీ నువ్వు చెప్పాలా? మళ్ళీ నా సొంత కూతురు లాంటిది, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వేం దిగులు పడకు.
Thanks అండి.
నువ్వు డబ్బు తీసుకొచ్చి ఆ కరుణాకరన్ మొహం మీద కొట్టాలి, సరేనా?
తప్పకుండా అండి.
వెళ్ళరా బాబు.
సరే సూర్య, జాగ్రత్తగా వెళ్ళరా.
రెండు నెలలు గడిచిపోయాయి. మళ్ళీని చూడాలని నాకు ఆతృతగా ఉంది.
ఆ ఇక్కడే ఆపండి, ఇదిగోండి.
మళ్ళీ
హాయ్ సూర్య, ఎప్పుడొచ్చావు?
మధ్యాహ్నం వచ్చాను. అవును, నీ రిజల్ట్ ఏమైంది?
Ninety eight percentage marks. T C నేనే వెళ్ళి తీసుకొచ్చాను. సూర్య, నువ్వు ముంబైకి వెళ్ళిన తర్వాత వడ్డీకి డబ్బులు తీసుకున్నావే, అతనొచ్చాడు.
అవును బాబు, వాడింటికి వచ్చి వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ చాలా భయపడిపోయింది.
అవును.
వాడిని వెళ్ళి కలిసే వస్తున్నాను. డబ్బులు తీసుకున్నందుకు, ఇంటికి వచ్చినందుకు అన్నిటి కలిపి సెటిల్ చేసేసాను.
ఏమిటి బాబు, వాడితో ఏమైనా గొడవ పడ్డావా?
లేకపోతే మళ్ళీ గురించి తప్పుగా మాట్లాడాడు.
ఏమయ్యా, ఫోన్ చేసి ఉండొచ్చు కదా.
ఫోన్ చేస్తే ఏం చేస్తుండేవాడివి?
నిన్ను పంపేవాడిని, నువ్వు అతను ఒకే సైజు కదా.
ఓ ఊరుకోవయ్యా, ఆయన వదిలే, ఆయనకు లూసు. సరే, తినడానికి ఇంట్లో ఏముంది?
బ్రెడ్ పాలు ఉన్నాయి.
పోయి తినేసి పడుకోండి, వెళ్ళండి. నేను తినడానికి ఏమండా?
వాడు తినడానికి బ్రెడ్ పాలన్నా ఉన్నాయి, నువ్వు తాగడానికి గంజి కూడా లేదు.
బాగా చూసుకుంటావులే.
పదవయ్యా లోపలికి.
మళ్ళీ ఒక్క నిమిషం, ఇంకా చదవాలనుకుంటున్నావా?
ఇంకా ఏం డిసైడ్ కాలేదు, చెప్తానులే.
చాలా మాట్లాడాలనుకున్నాను కానీ ఏం మాట్లాడలేకపోతున్నానే. ఛే!
ఇదిగో సూర్య, పాలు తాగు.
నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళానని బాధపడకు. ఇక మీద ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను మళ్ళీ.
ఓకే సూర్య, నాకు టైర్డ్గా ఉంది, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, నువ్వు రెస్ట్ తీసుకో.
మళ్ళీ కరెంట్ ఎప్పుడు పోయింది?
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది.
బాగా నిద్రపోయాను, కంపెనీకి టైం అవుతుంది.
మరి టిఫిన్?
పర్లేదు, నేను క్యాంటీన్లో తినేస్తాను.
సూర్య, నీ బ్యాగ్లో లంచ్ పెట్టాను, అదైనా తీసుకెళ్ళు.
అలాగా, సరే నేను వస్తాను.
Okay bye.
అయ్యో టైం అవుతుంది.
ఏమిటి సూర్య, కంపెనీకి బయలుదేరావా?
అవునక్క,
మూడు గంటలకు పోయిన కరెంటు ఇంతవరకు వచ్చి చావలేదు. హ!
కరెంట్ ఎప్పుడు పోయింది? తాతయ్య, కంపెనీకి వెళ్ళాను. నీకు ఆరోగ్యం బాగాలేదని చెప్పారు. నువ్వు ఇక్కడే ఉంటావని తెలుసు, అందుకే వచ్చాను. ఇప్పుడు ఎలా ఉంది?
అవునురా, సాధారణమైన జ్వరమే, తగ్గిపోతుందిలే. అవును, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు తాతయ్య, రాత్రి మూడు గంటలకు కరెంటు పోయింది. నేను ఉదయం ఎనిమిది వరకు నిద్రపోయాను. ఏ చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా నేను నిద్రలేసేవాడిని. కరెంట్ ఎప్పుడు పోయిందని మళ్ళీ నేను అడిగాను. అరగంట ముందే పోయిందని చెప్పింది. మళ్ళీ నాతో ఎందుకు అబద్ధం చెప్పాలి?
అక్కడ చూడరా, దానికి ఒక ముందల ఫోన్ కొనివు.
ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది?
రేయ్, మళ్ళీ హాస్టల్లో ఉండి చదివిందే కదరా, తనకు ఫ్రెండ్స్ లేకుండా ఉంటారా?
సరే తాతయ్య, వెళ్దాంరా.